అనకాపల్లి ఎమ్మెల్యే Konathala Ramakrishna ఇంటింటికి వెళ్లి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అందజేశారు. రేషన్ విషయంలో అక్రమాలకు కళ్లెం వేస్తూ కూటమి ప్రభుత్వం క్యూఆర్ కోడ్ ఆధారిత కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టిందని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా జోగరణ్య
అదే పంచదార బియ్యం వస్తుంది కదా, ప్రస్తుతానికి ఆ రెండే ఇస్తున్నారులేమ్మా.
సాయి
పది కేజీల బియ్యను ఒక కేజీ పంచదార, అర కేజీ అర కేజీ ఓ ప్యాకెట్.
స్మార్ట్ రేషన్ కార్డు ఇంతకు ముందులాగా మీరు బీరువాల పైన ఎక్కడో పెడితే పడిపోయింది అనుకో, కొంచెం పెద్దవాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒక కాపీ తీసుకుంటే మీరు ప్రతి నెల ఏం తీసుకున్నారన్నీ తెలుస్తాయి.
మీ ఫోటోతో ఉంటుందమ్మా, మీ ఫోటోతోనే ఉంటుంది. కొద్దిగా వెనక్కి రండి.
రాంబాబు గారు ఇలా వచ్చేస్తారా? ఒకసారి ఆగండి.
సార్ ఎలా చూడండి sir, sir sir sir
commissioner గారు కొద్దిగా అలా వెనకాల సార్ కొద్దిగా. సార్ ఒకసారి సార్
సార్ సార్ చూడండి
సార్ సార్ ఒక్కసారి పట్టుకోండి sir card.
Sir
sir. Sir M L A గారు, ఎమ్మెల్యే గారు ఒకసారి చేయండి సార్, సార్ ఒకసారి చెయ్యండి
సార్ ఎమ్మెల్యే గారు ఒకసారి సార్,
సార్ ఒక్కసారి చెయ్యండి సార్.
ఎమ్మెల్యే గారు సార్,
సార్. సార్ ఇక్కడ చూడండి
అమ్మా ఇదే రేషన్ కార్డు.
కొంచెం
రైట్ బాగుంది. ఇలాగ ఒక్కసారి అందరూ ఇలా.
ఎంఆర్ఓ ఎలాగా అరణ్య
సార్, ఇటు చూడండి సార్ ఒకసారి.
అన్నా చిన్న సేకరణ చిన్న వెనక్కి.
మన సుమారు రెండు వేల మంది అటెండ్ అయ్యారు. రెండు వేలు అంటే యాక్చువల్గా వచ్చిన పదిహేను వందల మంది. వాళ్ళు రెండు మూడు కంపెనీలు పెట్టిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ పదిహేను వందల మందిలో ఐదు వందల ఎనభై ఏడు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ కంపెనీలో ముప్పై కంపెనీలు వచ్చాయి. ఇది ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి ఒకసారి ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఇది బాగానే జరిగింది ఆ రోజున కార్యక్రమం. సహకరించి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు.
అది చెప్పామన్నా సూపర్ సిక్స్లో బాగా ఇరవై వేలు చిల్లర కసింకోట.
కింద దించండి అన్నయ్య. కింద దించండి. కింద దించండి అందజన్య. ఇంకా కింద దించు. దించండి.
రండి,
బాను సరిపోయిందా?
మీరు అడుగుతారా నేను చెప్పాలా?
మీరే చెప్పండి సార్.
కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే గతంలో సివిల్ సప్లైస్ కార్డ్స్ ఉన్నాయో రేషన్ కార్డులు, ఆ కార్డులు స్వరూపం మార్చి ఒక స్మార్ట్ కార్డ్ కింద పెట్టి క్యూఆర్ కోడ్తో ఎప్పుడు ఏ టైంలో వారు ఎంత రైస్ తీసుకున్నారు, ఎంత పంచదార తీసుకున్నారు అన్నది ప్రతి నెల కూడా అందులో నమోదవుద్ది. తీసుకోకపోతే తీసుకోలేదని నమోదవుద్ది. కాబట్టి ఎప్పటికప్పుడే అది మళ్ళీ అందులో అప్డేట్ చేసుకోవడానికి ఏమైనా మార్పులున్నా, చేర్పులున్నా, ఏమైనా పేర్లు తీసివేయాలన్నా, ఏమైనా కలపాలన్నా ఈ కార్డులో ఆ కార్డులోనే మళ్ళీ అవన్నీ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వెసులుబాటు కల్పించే విధంగా క్యూఆర్ కోడ్ ఉండటం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊర్లో ఏ డిపోలో ఏ కార్డు ఎంత డ్రా చేసుకున్నారు అన్నది రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది. దీనివల్ల ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఏ రకంగా పంపిణీ జరుగుతుంది అన్నది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ గ్రామంలో ఏ డిపో పరిధిలో ఏ రకంగా జరుగుతుంది అన్నది తెలిసే అవకాశం దీనివల్ల ఉంటుంది. కాబట్టి ఇటువంటి కొత్త టెక్నాలజీతో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానంతో ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారు, అదేవిధంగా ఈ శాఖ మాచులు నాదెండ్ల మనోహర్ గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ స్మార్ట్ కార్డు పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా గత వారం నుంచి పంపిణీ మొదలైంది. మన అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే సుమారు డెబ్బై డెబ్బై రెండు వేలు పైన ఉంటాయి. అనకాపల్లి మండలం అనకాపల్లి అయితే యాభై రెండు వేలు చిల్లర ఉన్నాయి. అదేవిధంగా కసింకోట మండలం ఒక ఇరవై వేలు. ఇందులో అంత్యోదయ కార్డులు కూడా ఉంటాయి. కేంద్రం ఇచ్చేటువంటి అంత్యోదయ కార్డులు ఏవైతే ఉన్నాయో అందులో పూర్తిగా ముప్పై ఐదు కేజీల రైసు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కలిపే ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు దీనివల్ల అటు డిపో డీలర్లకు కానీ, అదేవిధంగా ఏవైతే లబ్ధిదారుడు ఉన్నాడో లబ్ధిదారుడికి కూడా దీనివల్ల స్పష్టంగా ఆయనే చూసుకోవచ్చు, ఫోన్ పెట్టుకొని క్యూఆర్ కోడ్లో చూసుకోవచ్చు, ఎలా నమోదయ్యిందని తెలుస్తుంది. అందువల్ల వీళ్ళ పేరుతో ఇంకొకరు తీసుకోవడం అలాంటివన్నీ ఇప్పుడు ఆ ప్రక్రియలు జరిగే అవకాశం లేదు, ఫ్రాడు తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, కొత్తగా రేషన్ దుకాణాలు ఏవైతే కొత్తగా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఇచ్చారో ఆ రేషన్ దుకాణాల వరకే కాకుండా అవి ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా మార్చాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రక్రియ చేపట్టింది. ఎందుకంటే వారికి ఈ కోటా ఒక్కటే అనుకుంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు కాబట్టి వీటితో పాటు మిగతా సరుకులు కూడా పెట్టుకొని అమ్మే విధంగా అవి కూడా హోల్సేల్ డీలర్స్తో మాట్లాడి లేదంటే మ్యానుఫ్యాక్చరర్స్తో మాట్లాడి రేటు ఫిక్స్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి హోల్సేల్ రేటు మీద వచ్చినప్పుడు వీళ్ళు ఏవైతే మనకి పెద్ద కంపెనీలు ఎంఎన్సీ కంపెనీలో మీకు డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉన్నాయో వాటి పోటీని తట్టుకుని నిలబడగలిగే విధంగా వీళ్ళకి ఈ రకంగా ప్రభుత్వమే అటువంటి వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతోనే ఒక మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా ప్రతి రేషన్ డిపోని మార్చాలనే ఆలోచనతో కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుందండి.
కొంతమంది డీలర్లకి బాగా నెంబర్లు తగ్గిపోయారండి. అది ఇంతకుముందు ఎక్కువ ఉండేది, తగ్గిపోవడంలో కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి.
అంటే మినిమం ఐదు వందలు ఉండాలి ఉండాలి ఏదైనా సబ్ డివిజన్ అయినా సరే ఐదు వందలు ఉండాలి. ఐదు వందల కంటే కొంచెం తక్కువ ఉన్నాయి కూడా కొన్ని ఉన్నాయి. అందుగురించని ఈ ఆదాయం సరిపోదనే మీకు అదనంగా మినీ డిపార్ట్మెంటల్ స్టోర్స్గా అది మార్పు చేయాలనే ఆలోచనతో పెట్టామండి.